యెహోవా మన యందు ఆనందించున్నట్లు జాగ్రత్త పడాలి. రెండవది, ఆయనను విశ్వసించే విషయంలో, ఆయనకి విశ్వాసముగా ఉండే విషయంలో, దేవా నువ్వు నాకు చేస్తానన్నావు, నువ్వు నాకు నమ్మకస్తుడు అయి ఉండాలి అంటే ఆయన అంటాడు, నువ్వు కూడా నమ్మకంగా ఉంటారు బాబు అంటాడు. నువ్వు ఏ కాడికి నా నమ్మకాన్ని గురించి మాట్లాడుతున్నావు, నీ నమ్మకం సంగతి ఏందమ్మా అంటాడు. సో దేవుణ్ణి విశ్వసించుటే కాదు, నీవు కూడా దేవునికి విశ్వాసపాత్రుడు అయి ఉండాలి. అప్పుడు సంతోషిస్తాడు ఆయన. సో ఫస్ట్ మాటే మళ్ళీ ఒక్కసారి మీకు గుర్తు చేస్తాను. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశమును మనకు స్వాధీనపరుస్తాడు. ముచ్చటగా మూడు మాటలు అన్నాను. మొట్టమొదటిది అది. రెండవది, మెట్టుకు తిరుగుబాటు చేయకండి. మూడవది, వారు మనకు ఆహారం అవుతారన్నాడు. ఈ మూడు మాటల్లో మొట్టమొదటిది ఏంటి? ఆయన మన యందు ఆనందించిన ఎడల. ఈ ఒక్కచోటే మన ధ్యానాన్ని ఆపితే ఏ మిగిలిన ఈ రెండు ఈ తర్వాత చెప్పుకుందాం ఎప్పుడన్నా. ఈ ఒక్క చోట నేను ఆపి రెండు ముక్కలు అందించి ప్రార్థన చేస్తా. యెహోవా మన యందు ఆనందించిన ఎడల, దీన్ని రాసుకో. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మన దృష్టిలో తీసుకొస్తున్న మాట. నీ ఆనందాన్ని, ఇతరుల ఆనందాన్ని, ఇంటివారి ఆనందాన్ని నువ్వు కోరుకోవటం ఎంత మాత్రం తప్పు కాదు. మళ్ళీ చెబుతున్నా, నీ ఆనందాన్ని, నీ ఇంటివారి ఆనందాన్ని, ఇతరుల ఆనందాన్ని నువ్వు కోరుకోవటం ఎంత మాత్రం తప్పు కాదు. కానీ వీటన్నిటికంటే ముందు ఆయన ఆనందాన్ని నువ్వు వెతకాలి. తాళపు చెవి అక్కడ ఉందన్నాడు. ఏహే వాళ్ళకి భయపడవాకండే, వాళ్ళు ఎంత ఏమెంత అంటావు, ఏంది అంత పొడుగుంటే? అరే వాడు అంత పొడుగుంటే అంతకాడికి బలవంతుడు. ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత దేవుడు మన దేవుడు. అలాంటి వాడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని బట్టి హ్యాపీగా ఉంటే, సంతోషిస్తే, ఆనందిస్తే చాలు, మనల్ని బట్టి తృప్తి చెందితే చాలు, అడ్రస్ కూడా లేకుండా చేస్తాడు వాళ్ళని. ఈరోజు నేను చెప్తున్నా, నీ కళ్ళ ముందు నువ్వు ఛేదించలేని, నువ్వు పడగొట్టలేని ప్రాకాలలో లేకపోతే వ్యక్తులో లాంటి పరిస్థితిలో నిన్ను ఎదుర్కొని ఉండొచ్చు. నీ త్రోవలో నీకు అడ్డంగా ఉండుండొచ్చు పర్వతాల్లాగా. వాటిని కూలగొట్టడం దేవునికి సాధ్యమే. వాటిని ఎత్తి అవతల పడవేయటం దేవునికి సాధ్యమే. ఆశ్చర్యం చెప్పనా? ఈ మాట అన్నారు, మనం పోజాలం వాళ్ళని గెలవజాలమని. ఈ మాట అన్నందుకు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాడు వాళ్ళని. తీసుకెళ్ళి నలభై ఏళ్ళు తిప్పాడు అరణ్యంలో. ఎందుకునైనా మళ్ళీ మమ్మల్ని ఎక్కడెక్కడ తిప్పుతున్నామంటే, మరి మేము పోజాలం, పోతే సత్తాం, మా పిల్లలు కొల్ల పెట్టబడుదురు, మా పిల్లలు బానిసలు అవుతారు అన్నారు కదరా, ఎందుకులే ఏడే చావండి.
అని నలభై ఏళ్ళు అడవిలో తిప్పి మొత్తాన్ని అక్కడే రాలి రాలిపోయిన దాకా ఆగి తర్వాత తర్వాతి తరాన్ని, అప్పటి తరంలో విశ్వాసంతో నిలిచినటువంటి కాలేబు యెహోషువల్ని వాళ్ళతో పాటు మేము ఆడికి పోతే పోతాం, వాళ్ళ చేతులు అన్నారే ఈ అవిశ్వాసులు, వీళ్ళది బ్రేక్ చేసి వాళ్ళ సంతానాన్ని, ఇద్దరు విశ్వాస వీరుల్ని వీళ్ళని అందులో చేర్చాడు. అది నిర్గమకాండంలో, సంఖ్యాకాండంలో ఇశ్రాయేలు చరిత్ర. చేర్చాడా లేదా? హాస్యం చెప్పనా, అంత పెద్ద ఎత్తరుల్ని ఈగల్ని పంపి తరిమాడు. ఈగల్ని, కందిరీగలు, ఈగలంటే మన ఈగలు కాదు, కందిరీగల్ని పంపాడు. దేవుడికి ఉండే ఐడియా దేవునికి ఉంటుంది సార్. ఈటికి అలివి గారు, కత్తికి అలివి గారు, బాణానికి అలివి గారు అన్నారు. ఇప్పుడు ఈ పెద్ద ఈగల పెద్దయ్యా, బాణాలు కత్తులు బరిసెలు పెద్దయ్యా చెప్పండి? ఏమో కందిరీగలను చూడలేదా ఎప్పుడన్నా? కందిరీగ తెట్టి మీద రాయేసారా? వేసారా? భలే చేసినాయి కదా. జాయిన్ కాలేదా ఆసుపత్రిలో? పచ్చడి పచ్చడి కింద కుట్టేస్తాయి మొత్తం, అలాగే దించేస్తాయి అంతే ముళ్ళు. కందిరీగలు కుడితే మొహం మామూలుగా ఉండదు, అంతా ఇంతే. నీకు మల్లబడే సమస్య పెద్దదై ఉండొచ్చు, దానికి నువ్వు వేసే ఐడియాలు సెట్ కాకపోయి ఉండొచ్చు, నువ్వు ఏదేదో పెద్ద పెద్ద ప్రణాళికలు ఎత్తావు. ఆయన చాలా సింపుల్ పాయింట్తో కొట్టేస్తాడు అవతల. మనకేం వమ్మో అన్నట్టు ఉంటుంది అంటాడు ఆయన. ఏం ఊరుగా నువ్వు, నీకు నీకు అంతే కనపడతాయి, మా బాధలు మాకు తెలుసు ఉంటావు. ఆహా, పాపం బాగానే నలుగుతున్నావు బిడ్డవే, మా నలకేంది ఆలోచించి ఆలోచించి బుర్రంతా ఎడెక్కిపోతుంటే, ఆహా ఆలోచించు ఆలోచించు మేధావి, ఆలోచించు. నువ్వు మేధావి కదరా, మేధావు నువ్వు. ఎందుకు నేనున్నాగా, కొద్దిగా ప్రశాంతంగా ఉండు, అంత తిని రిలాక్స్ అవ్వు, నేను చూసుకుంటా అంతేనంట. చూడు, మనము వారిని జయించజాలము, వారు మన కంటే బలవంతులు. మనకంటే బలవంతులు అని వీరు ఎవరిని గూర్చి చెప్పారో అలాంటి వాళ్ళని వీళ్ళ కంటే బలహీనమైన ఈగల గుంపును పంపించి తరిమి కొట్టాడు.